Hello foodies, welcome to Sid Food Delights. Sid Food డిలైట్స్లో ఈరోజు మనం ఫంక్షన్స్లో లాగా ఇంట్లో కూడా చక్కగా బెండకాయ వేరుశనగకాయల గుళ్ళతో ఫ్రై నేర్చేసుకుందాం. నేర్చుకునే ముందు please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొత్తగా నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు వెంటనే రావాలి అంటే please press the bell icon. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు ఈ కర్రీని. మరెందుకు ఆలస్యం, let's start. ముందుగా మనం బెండకాయలని తరిగి పక్కన పెట్టుకుందాం. అలాగే బాండీలో లేకపోతే కడాయిలో నూనె వేయించు నూనె వేసుకొని అది వేడెక్కాక వేరుశనగ గుళ్ళని వేసి వేయించండి. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా వేగేదాకా వేయించండి అనమాట. మీరు ఎప్పుడైనా సరే బెండకాయని కోసుకున్నప్పుడు ఒక పది నిమిషాలు ఎండలో పెట్టారనుకోండి, చక్కగా నూనెలో తొందరగా వేగిపోతాయి అనమాట. ఇదే లాజిక్, అంటే ఇదే అనమాట టిప్, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మీకు బెండకాయలు వేగాలి అంటే, తొందరగా వేగాలి అంటే కాసేపు ఎండలో పెట్టి తర్వాత వేయించి చూడండి. మీరు ఎప్పుడైనా సరే తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఈ బెండకాయలు వేగడానికి మనకు మినిమము ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. మీరు బెండకాయలు వేసిన తర్వాత నూనెలో కాస్త ఉప్పు చల్లండి, త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పెళ్ళిళ్ళలో తప్పకుండా టేస్ట్ చేస్తాం ఈ కర్రీని. చెప్పాను కదా చాలా సింపుల్ అని. ఇప్పుడు నూనె అంటే ముక్కల్లోకి నూనె రాకుండా చక్కగా ఇలా చిల్లులు ఉన్నటువంటి ఒక స్పూన్ని తీసుకొని చక్కగా దీంట్లో నుంచి మనము బెండకాయ ముక్కల్ని వేరు చేద్దాం. ఎందుకంటే నూనె అంతా కింద కారిపోతుంది అనమాట. ఈ కర్రీలో మీరు అనుకుంటారేమో ఎక్కువ నూనె పడుతుంది అని, అస్సలు ఎక్కువ నూనె అనేది పట్టదనమాట. ఇప్పుడు ఈ బాండీలో ఉన్న నూనెని, ఈ వేడి నూనెని పక్కకు పెట్టేద్దాం. ఇదే బాండీలో నేను పోపు వేసి మీకు చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ అసలు కొద్దిగా కూడా నూనె వేయలేదనమాట. ఎందుకంటే ఆ మిగిలిపోయిన కొద్దిగా నూనె అనేది సరిపోతుంది. కొద్దిగా ఆవాలు వేయండి, అంటే ఇది పోపు కోసం అనమాట. కొద్దిగా జీలకర్ర వేసుకోండి. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకుని యాడ్ చేయండి. అలాగే ఇందాక వేయించి పెట్టుకున్నటువంటి వేరుశనగ గుళ్ళని యాడ్ చేసుకోండి. అలాగే చెప్పాను కదండి, మనం వేయించుకున్న డీప్ ఫ్రై చేసుకున్నటువంటి బెండకాయ ముక్కలు, అలాగే కొబ్బరి తురుము, పసుపు, కారం. నేను ఫ్రై కారం ఎలా తయారు చేయాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ చూపించాను కాబట్టి ఒకసారి చూడండి. ఇంతేనండి, చాలా సింపుల్. మీకు బెండకాయలో కనిపిస్తుంది కదా, ఎక్కడ నూనె అనేది లేదు. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. పిల్లలు ఎంతో బాగా ఇష్టపడతారు తినడానికి. మీరు రసం చేసుకోండి, లేకపోతే సాంబార్ చేసుకోండి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఈ కర్రీ. మరెందుకు ఆలస్యం, మీకు కనుక నా రెసిపీ నచ్చినట్టయితే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొత్తగా నేను ఏ రెసిపీస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు వెంటనే రావాలి అంటే please press the bell icon. Please subscribe my channel. నూనె అనేది చాలా చాలా తక్కువ పీలుస్తుంది నేను చెప్పిన విధానంలో కనుక ఈ కర్రీ తయారు చేస్తే. Thank you.